Bigg Boss biggest reality show. ఇక bigg boss season 9 లోని మరో వీకెండ్ రావడంతో బిగ్ బాస్ స్టేజ్ మీదకి నాగార్జునతో పాటు నేషనల్ క్రష్ అయిన రష్మిక మందాన కూడా బిగ్ బాస్ స్టేజ్ మీద సందడి చేసింది. ఇక ఇందులో భాగంగా హోస్ట్ నాగార్జున రష్మిక మందాన హౌస్ లో ఉన్న కంటెస్టెంట్స్ కి ఇంట్రడ్యూస్ చేయడంతో హౌస్ లో ఉన్న కంటెస్టెంట్స్ అందరూ కూడా ఒక్కసారిగా కేరింతలు కొట్టారనే చెప్పాలి. ఇక ఇందులో భాగంగా మరి మీ హౌస్ లో ఉన్న వాళ్ళందరికీ ఒక బంపర్ ఆఫర్ ఇస్తున్నాను. ఆఫర్ ఏంటంటే ఎవరైతే రష్మిక మందానాన్ని ఇంప్రెస్ చేస్తారో మీ డాన్స్ తో వాళ్ళకి అదిరిపోయే ట్రీట్ ఉంటుంది అంటూ హోస్ట్ నాగార్జున గారు తెలియచేయడంతో ఇక హౌస్ లో ఉన్న కంటెస్టెంట్స్ అందరూ కూడా ఎవరి పెర్ఫార్మెన్స్ వాళ్ళు స్టార్ట్ చేస్తారు కాబట్టి ఇక స్టార్ట్ చేశారనే చెప్పాలి. ముఖ్యంగా ఇమాన్యుయల్ అయితే గనక పుష్ప 2లో ఏదైతే సీక్వెల్ ఉందో శ్రీవల్లి అంటూ చేసి రష్మిక మందానాని అలరించాడు. అయితే తనుజ అయితే గనక నాస్వామి అనే సాంగ్ కి సూపర్ డూపర్ గా డాన్స్ వేసింది. సో ఫైనల్ గా రష్మిక మందాన ఎలా మాట్లాడుతుందో తనుజ కూడా అలాగే మాట్లాడటంతో తనుజకి ఇంప్రెస్ అయ్యి నేను హౌస్ లో అయితే ఆ అమ్మాయికి ఇంప్రెస్ అయ్యాను అంటూ తనుజాని మొత్తానికి విన్నర్ గా నిలిచింది ఈ టాస్క్ లో. ఇక సో ఫైనల్ గా కట్ చేస్తే హోస్ట్ నాగార్జున తనుజ మరి నీకు బిర్యానీ అయితే పంపిస్తాను అంటూ బిగ్ బాస్ తనుజకి మటన్ బిర్యానీ హౌస్ లోకి పంపించండి అనగానే హౌస్ లో ఉన్న కంటెస్టెంట్స్ తో పాటు తనుజ కూడా కేరింతలు కొట్టింది. అయితే తనుజ సార్ నేను ఇది ఎవరితోన్నా షేర్ చేసుకోవచ్చు అంటే ఇంకెవరితో షేర్ చేసుకుంటావు, మీ నాన్నతోనేనా అంటే ఎస్ సార్ మా నాన్న నేను తిందాం అనుకుంటున్నానంటే సంపూర్ణంగా షేర్ చేసుకోవచ్చు అంటూ నాగార్జున చెప్పారు. దీంతో నాగార్జున తనుజ గురించి రష్మిక మందానాన్ని ఇంట్రడ్యూస్ చేస్తేనే చాలా బాగా ఇంట్రడ్యూస్ చేశాడనే చెప్పాలి. అమ్మాయి చాలా బాగా గేమ్ ఆడుతుంది. సో అమ్మాయి ఒక శివంగి, హౌస్లో ఏదైనా చిన్న తేడా వచ్చిందంగో దాన్ని చీల్చి చీల్చి చెండాడేస్తుందనే చెప్పాలి. ఒక ముక్కలో చెప్పాలంటే లేడీ శివంగి అంటూ రష్మిక మందానాకి చెప్పాడు తనుజ కోసం హోస్ట్ నాగార్జున. ఇక ఇందులో భాగంగానే రష్మిక మందాన చూస్తేనే అర్థమవుతుంది సార్ ఆ అమ్మాయి స్కిల్స్ కానీ అలాగే డ్యాన్స్ చేసే విధానం కానీ చాలా పవర్ఫుల్ గా ఉన్నాయి అంటూ మందన కూడా తనుజ కోసం చెప్పుకొచ్చింది. సో ఫైనల్ గా వీకెండ్ వచ్చిన నాగార్జున రష్మిక మందాన తనుజ కోసం చెప్పిన మాటలు కరెక్టేనా లేదా అనేది కమెంట్ చేయండి. మళ్ళీ అలాగే విన్నర్ అయిన తనుజపై మీ అభిప్రాయాన్ని కూడా కమెంట్ చేయండి. ఎలాగైనా ఈ సీజన్ విన్నర్ తనుజానే, ఇది పక్కా రాసి పెట్టుకోండి. మరిన్ని లేటెస్ట్ లైవ్ అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి మన ఛానల్.